పోచారం శ్రీనివాసరెడ్డి మరియు భాస్కర్ రెడ్డిల గురించి మీడియా సమావేశం నిర్వహించి అసత్య ప్రచారాలు చేస్తూ వారిపై ఆరోపణలు చేసిన మాజీ జెడ్పీటీసీ ద్రోణవల్లి సతీష్ చర్యలకు నిరసనగా సోమవారం రోజు బీర్కూర్ మండలంలోని మల్లాపూర్ గ్రామంలో ఉభయ మండలాల నాయకులు గోపీనాథ్ గృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోచారం శ్రీనివాసరెడ్డి కుటుంబం వల్ల పదవులు మరియు ఆస్తులు కూడగట్టుకుని ఈ రోజు సంస్కారహీనంగా వారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడని తీవ్రంగా మండిపడ్డారు. శ్రీనివాసరెడ్డి తన సొంత కుమారుల కంటే కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ద్రోణవల్లి సతీష్ అనే నాయకుడు బీర్కూర్ మండలంలో నియంతృత్వ పోకడాలకు పోయి అన్ని రకాలుగా నాయకులను, కార్యకర్తలను, అధికారులను చాలా ఇబ్బందులకు గురి చేశారని వాపోయారు. శ్రీనివాసరెడ్డి వల్ల ఎటువంటి లబ్ధి పొందలేదని అనడం పట్ల వారు స్పందిస్తూ రాజకీయాల్లోకి రావడానికి ముందు మీ ఆస్తులు ఎన్ని అంటూ ప్రశ్నించారు. ఈ రోజు ఇన్ని ఎకరాల భూములు ఎలా కొనుగోలు చేశావని నిలదీశారు. నమ్మిన బంటుగా ముప్పై సంవత్సరాలతో పాటు వారితో పనులు చేయించుకొని లబ్ధి పొంది ఈ రోజు వారిని విమర్శించడం తన విఘ్నతకే వదిలేస్తున్నామని అన్నారు. బీర్కూర్ మండలంలో ఏ ఒక్క నాయకుడిని కూడా ఎదగకుండా వారి రాజకీయ జీవితాలను నాశనం చేశాడని విమర్శించారు. యువకులను, కార్యకర్తలను తన స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటూ వారితో పనులు అయిపోయిన తర్వాత తెలివిగా వారిని పక్కకు తప్పించేవాడని ఆరోపించారు. విభజించి పాలించు అనే నినాదంతో అన్నదమ్ముల మధ్యలో మరియు తండ్రి కొడుకుల మధ్యలో గొడవలు సృష్టించి తన దారికి ఎవరు అడ్డు లేకుండా చేసుకుంటూ వచ్చాడన్నారు. పోచారం భాస్కర్ రెడ్డి అనుచరులు, నాయకులు, కార్యకర్తలు ఆగ్రహంతో మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో A M C chairman Durgam Shyamala, vice chairman Yamaramulu, మాజీ ఎంపీపీ రఘు, మాజీ ఎంపీటీసీ సభ్యులు సందీప్, మాజీ సర్పంచ్ సానిపు గంగారాం, యువజన నాయకులు శశికాంత్, ఆరిఫ్, దుంపల రాజు, కొరిమే రఘు, సాహెబ్రావు, మాజీ ఎంపీపీ విఠల్, బీర్కూర్, నసర్లాబాద్ మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరు వచ్చారు. మరి తర్వాత మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. ఒకటి ఏంటంటే నిన్న ప్రెస్ మీటింగ్ పెట్టిండు ఒక పెద్ద మనిషి. మరి మానవత్వం ఉండి పెట్టిండు, మానవత్వం లేకుండా పెట్టిండు, నాకు అర్థం కాదు. కానీ మాట్లాడే మాటలు మాట్లాడా, కలుబిల్లి మాటలు మాట్లాడి ఎంతవరకు నిజము? నేను ఒక్క రూపాయి తినలేదు, నేను ఒక్క రూపాయి చేయాలంటే మరి నాతో బోధ కాసినటువంటి మరి ఇంత పై ఎందుకు ఎదిగి ఎదిగినావు, యాడికి ఎదిగినావు నువ్వు, ఎక్కడోని మాకు తెలియదా? ఊరు నిన్న దాకా మొత్తం నాకు శ్రీనివాసుడు నాకు పెద్ద పెద్ద అయ్యా ఇది అని చెప్పుకున్నావు. ఇవాళ శ్రీనివాసరెడ్డి గురించి మర్చిస్తున్నావు. గుట్టకు నేను సత్యపూస అని చెప్పినావు, గుట్ట పైసలు ఓని చెప్పకుండా నా ముప్పై లక్షల రూపాయలు లేపేసిన వాళ్ళకి నేను బయట పెట్టి మరో శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేస్తే ఏ నాకు తెలియదు రామని అన్నాడు. తెలియని ఎంక్వైరీ చేసి కరెక్టే రమ్మన్నా మాత లేపించినట్ట నిజమే అన్నాడు. తీసుకొచ్చి దొంగతనం పైసలు మరి బ్యాంకులు వేసినావు. బీర్పూర్ మండల ఎవరైనా ఎదిగినంటే నీకు తప్పి ఎవడైనా ఎదిగిండా? నేను నాలుగు వద్దు పిల్లలకు వాడుకుంటావు, పక్కనే పడేస్తావు. మరి పక్కనే పడేసుకో.
నా పేరు మియాపురం శశికాంత్. నిన్న మల్లాపూర్ సతీష్ అనే వ్యక్తి ద్రోణవల్లి సతీష్ అనే వ్యక్తి నిన్న పోచారం భాస్కర్ రెడ్డి గారి పైన, అదేవిధంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారి పైన అనుచితమైన వ్యాఖ్యలు, అసలు ఆధారం లేని వ్యాఖ్యలు, అబద్ధాలను నిన్న చెప్పడం జరిగింది. ఈరోజు మేము దానికి దాని సందర్భంగా బీర్కూర్ మండలం మరియు నసరాబాద్ మండలం నాయకులమందరం కలిసి ప్రతి ఒక్కరికి ఏ విధంగా అన్యాయం జరిగింది, ఒక్కొక్క వ్యక్తికి పర్సనల్ గా ఎంత డ్యామేజ్ అయింది, పార్టీ పరంగా ఎంత డ్యామేజ్ జరిగింది అని చెప్పడానికి ఈ సమావేశం పెట్టడం జరిగింది. అబద్ధాలు చెప్తాడు, ఆయన చెప్పే విషయం అన్ని నేనే చేసినా అని చెప్పుకుంటాడు. నిన్న ఏమన్నాడు, పోచారం పోచారం కుటుంబానికి ఆ గర్వం వచ్చిందని చెప్పాడు. ఈరోజు ఈ గర్వం నీకొచ్చింది. ఇంత ఇంతకుముందు ఎన్నో సందర్భాలలో మీరు మీరు విన్నారు, మిత్రు పత్రికా మిత్రులారా మీరు అందరు విన్నారు. ఏమని విన్నారు? ఈ మండలంలో ఏం చేయాలన్నా నేనే చేస్తా, ఎవరు చేయడానికి లేదు, పోచారం కాదు నేను చేస్తా అని చెప్పి అన్నాడు. పోచారం లేకపోతే నువ్వు ఏం చేస్తావని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. మరి ఈ పది నెలల నుంచి ఏం బీకినావు అని చెప్పి నేను అడుగుతున్నా ఈ సందర్భంలో. సరే, ఇప్పటి నుంచి నా దగ్గరికి డైరెక్ట్ రా అని చెప్పాడు. డైరెక్ట్ రా దగ్గర ఏ అధికారికి నీకు ఫోన్ చేసినా శశి శశి ఏది చెప్తే అది జరగద్దని చెప్పి మల్లాపూర్ సతీష్ అనే వ్యక్తి అడ్డుకున్నాడు. ఈ రోజు నన్ను రాజకీయంగా అడ్డుకున్న మొదటి వ్యక్తి ఆయనే అని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్తున్నా. ఇంకోటి, ఈరోజు పోచారం భాస్కర్ రెడ్డి గారి గురించి అంటే నేను పోచారం కుటుంబం నుంచి నేను ఎలాంటి లబ్ధి పొందలేదని చెప్పేసి మీ అందరికీ నిన్న చెప్పడం జరిగింది. ఈ రోజు రెండు వేల పన్నెండులో సంవత్సరంలో ఇసుక నడిపించిన వ్యక్తి ఎవరని మీకు అందరికీ మేము ప్రశ్నిస్తున్నా. నువ్వు ఇసుక నడిపింది నువ్వు కాదా అని మీకు ప్రశ్నిస్తున్నా నేను. ఈరోజు ఆ రెండు వేల పన్నెండులో అక్రమంగా ఇసుక నడిపి కార్లు బంగ్లాలు కొనుక్కున్న వ్యక్తి, బండ్లు కొనుక్కున్న వ్యక్తి నువ్వు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా, అడుగుతున్నా నేను. ఇంకా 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 చాలా రకాలుగా ఇబ్బంది పెట్టాడు నన్ను, అయితే చాలా ఘోరంగా చేశాడు. ఈ రోజు నేను అన్ని రకాలుగా ఉన్నా కాబట్టి తట్టుకున్న వేరే వేరే వ్యక్తి అయితే ఉరేసుకొని చచ్చిపోయేటాడు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకోటి, ప్రతి విషయం ప్రతి విషయంలో ఆయన దగ్గర అన్యాయం ఉంటుంది. ఈ రోజు పోచారం భాస్కర్ రెడ్డి గారు కానీ, పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎవరు వీళ్ళిద్దరు లేకపోతే పోచారం మల్లాపూర్ సతీష్ అనే వ్యక్తే ఉండడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఎవ్వరికి కూడా ఏ ఒక్క నాయకుడికి కూడా పని ఇవ్వకుండా బీర్పూర్లో నూటికి తొంభై శాతం పనులు చేసింది నువ్వే. ఏ నాయకుడికి పని పని ఇవ్వకుండా మొత్తం నూటికి తొంభై శాతం పనులు చేసింది నువ్వే. కాబట్టి మా నాయకుడి మీద అనడం నువ్వు సరికాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మా నాయకుడు మంచోడు, మా నాయకుడు మా నాయకుడిది పెద్ద మనసు, మా నాయకుడిది పెద్ద ఆలోచన. మా నాయకుడు ఎవరిని కూడా అనగా తొక్కడు, ఎవరి జోలికి రాడు. ఆయన బీర్ బాన్సువాడ నియోజకవర్గంలో ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి, ప్రజలకు ఏ విధంగా నిధులు తీసుకురావాలి, ఎక్కడ రోడ్డు కట్టాలి, ఎక్కడ మోరి కట్టాలి, ఎక్కడ నల్ల కట్టాలి, ఎక్కడ నాల కట్టాలి, ఎక్కడ గుడి కట్టాలి, ఎక్కడ బడి కట్టాలి, మరి ఏ విధంగా ప్రజలకు మంచి చేయాలని ఆలోచిస్తాడు తప్ప ఒకరి బిల్లులు ఆపేంత మూర్ఖుడు కాడు. మా నాయకుడు ఎవరి బిల్లులు ఆపడు. అవి ఏ విధంగా రావాలో ఆ విధంగా నీకు బిల్లులు వస్తాయి. బిల్లుల గురించి నువ్వు భయపడకు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
పేరు దుంపలరాజు. నిన్న మీరు భైంసాలోని మీ భూములు నలభై తొమ్మిది ముప్పై తొమ్మిది ఎకరాలని చెప్పారు. కానీ మీరు, మీ భార్య, అలాగే మీ అక్కగారి పేరు మీద మొత్తం కలిసి అరవై నాలుగు ఎకరాల భూమి మీకు ఉండడం జరిగింది. అక్కడ నేనే సంవత్సరం ఉండి డెవలప్ చేయడం జరిగింది. మీరు పోచారం శ్రీనివాసరెడ్డి గారి వల్ల నేను ఒక్క పని చేసుకోలేను అంటున్నారు. భైంసాలోని అక్కడున్న ఎమ్మెల్యే హనుమాన్ షిండే గారి హనుమ హనుమంతరావు గారి పేరు పేరుతోని అక్కడున్న ట్రాన్స్ఫారాలు నాలుగు ట్రాన్స్ఫారాలు బిగించడము, అరవై పోల్సు, అలాగే అక్కడ గుట్టని తవ్వి, బోసి గుట్ట అని గుట్ట ఉంటుంది, పద్దెనిమిది ఎకరాల గుట్టని తవ్వి భూమికే సాగు చేసారు. అక్కడ నేనే ఉన్నాను ప్రత్యక్షంగా. మరి మీరు ఎవరి అండదండ లేకుండా అక్కడ పోయి భూమి పో రెండు లక్షల కాడికి పొలం కొని ఈరోజు అది ఇరవై ఎనిమిది లక్షలకు రేటు పలుకుతుంది. అక్కడ మీరు చేసిర్రు. నేను ఎవరి స్వార్థం లేదు, నా సొంత భూమి అది అది అంటున్నారు. మరి అక్కడ మేము ఉండి చూశాము, అక్కడ సంవత్సరం కూడా పనిచేసాం.
జరిగినటువంటి ప్రెస్ మీట్ లో మరి ద్రోణవల్లి సతీష్ గారు అనేటువంటి మాజీ ఎక్స్ జెడ్పీటీసీ గారు మరి మత్స్యకారులను ఉద్దేశించి ఆయన ఏదైతే మాట్లాడిండ్రో ఆ మాట్లాడినటువంటి సందర్భము నేను దాని మీద క్లియరెన్స్ ఇవ్వదలుచుకున్నా. ఎందుకంటే మరి ఆ రోజు నన్ను జిల్లా అధ్యక్షుడు చేసే దాంట్లో భాగంగా కూడా మరి మన కాన్స్టిట్యున్సీ వరుసగా అందరూ సహకరించారు. దాంట్లో సతీష్ కూడా సహకరించినటువంటి సందర్భం వాస్తవము. మరి దాన్ని మేమంతా అభివృద్ధి దిశగా ప్రయత్నం చేస్తా ఉంటే ఆయన ఒక జిల్లా స్థాయిలో మరి వీళ్ళు ఈ కమ్యూనిటీ పరంగా ఉన్నటువంటి నాయకుడు ఎదగడము ఆయన జీర్ణించుకోలేక మరి నా మీద లేని ఆరోపణలు చేస్తూ మరి నేను ఆ రోజు గౌరవనీయులు మన పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఎలక్షన్ లో పని చేయలేదు అని చెప్పేసి నన్ను పార్టీ నుంచి బహిష్కరించే దిశగా కూడా ఈయననే కుట్రపూరితమైనటువంటి ఏవైతే చెప్పడం జరిగిందో అవన్నీ అవాస్తవాలు ఇదవుతుంది. మరి నువ్వు చేసినటువంటి ఆరోపణలు ఈ రోజు వరకు కూడా నీకే నీ విజ్ఞతకు వదిలేస్తా ఉన్నాం. మరి నువ్వు చేసినటువంటి ఘనకార్యం ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకుడిని ఈ రోజు నువ్వు స్క్రీన్ మీద తీసుకొచ్చి ఆయన ఏదో మా మత్స్యకారుల జీవనోపాధిని ఖరాబ్ చేసి ఆయనే సంపాదించుకున్నారు అని చెప్పని ఏదైతే ఆరోపణ చేసినావో జెడ్పీటీసీ ఎక్స్ జెడ్పీటీసీ సతీష్ గారు నువ్వు ఖబర్దార్. ఎందుకు అని అంటున్నానంటే నేను ఉమ్మడి జిల్లాగా చేయడం చేసినటువంటి సందర్భంలో నేను రాష్ట్ర స్థాయిలో ఎదగడాన్ని నువ్వు జీర్ణించుకోలేక నా మీద ఆరోపణలు చేసి శ్రీనివాసరెడ్డి గారికి దృష్టికి తీసుకుపోయి ఎవరితోటి మాట్లాడినా ఫోటోలు కొట్టి ఆయనకు పెట్టి దుష్ప్రచారం చేసి నన్ను బదనాం చేసినటువంటి వాస్తవం కాదా నువ్వు అని చెప్పనని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నా.